ప్రేమతో మాట్లాడి పంపిన తర్వాత ప్రతి వారంలో ఒక రోజు మీ దగ్గర వచ్చి కూర్చొని ప్రతి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, మండల సమస్యలు ఉన్నా అందరం కూర్చొని అవి సమస్యలు కూడా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నా. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇంకోటి మర్చిపోయినా, యువత ఆలోచించాలి. ఈరోజు ఇంజనీరింగ్ చదివిరు, డిగ్రీలు చేసిర్రు, ఉద్యోగాలు లేకుండా చాలా మంది బాధపడుతున్నారు. ఆ పిల్లలు ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక రేవంత్ అన్న ఒక 30,000 ఉద్యోగాలు ఇచ్చిండు. అదేవిధంగా నేను కూడా ఏం చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలకు మీకు కోచింగ్ సెంటర్లు పెట్టి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రతి 6 నెలలకు ఒకసారి 7 సెగ్మెంట్లలో ప్రతి 6 నెలలకు ఒకసారి మా నాయకులను అందరినీ కలుపుకొని రాష్ట్రీయ దేశీయ కంపెనీలతో మాట్లాడి ఇక్కడ మీకు అందరూ కూడా జాబ్ మేళ పెట్టించి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా యువత ఒక్కసారి ఆలోచనండి. ఎందుకంటే మీ పేదింట్లోకి వచ్చిన మీ కష్టాలు తెలుసు, ఇంట్లో అమ్మ నాన్న ఏం మాట్లాడతారో తెలుసు, పిల్లగాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేకపోతే ఎంత బాధపడతారో నాకు తెలుసు. నేను ఆ ఇంట్లోకి వచ్చిన కాబట్టి నాకు అవన్నీ తెలుసు, మీ కష్టాలు తెలుసు. మీ కష్టాలు మీరే తెలిసిన వ్యక్తికి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కూడా ఈ ప్రాంతంలోనే ఉన్న బిడ్డలు మీ మధ్యన ఒక గరీబోళ్ళ ఇంట్లో నుంచి పుట్టి గరీబోళ్ళ కష్టం తెలిసి ఒక పంచాయతీ టు పార్లమెంటుకు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ నుంచి పార్లమెంటుకు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ ఎంపీ అయ్యి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెబుతున్నా. ఈరోజు మీరు ఆలోచించండి, ఒక బీసీ సోదరులారా, అదేవిధంగా ఎస్సీ సోదరులారా, మైనారిటీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, రెడ్డి సోదరులారా, అన్ని వర్గాల సోదరులారా, కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలను, అన్ని మతాలను అందరినీ కలుపుకునే పార్టీ, సమానత్వం కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకసారి చెప్తున్నా, గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు చూడొచ్చు, ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ కాదా? ఎవరిచ్చారు? మరి సోనియా గాంధీ ఇచ్చినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చింది? ప్రజా ప్రభుత్వం వచ్చింది, ప్రజా పాలన నడుస్తుంది, కాంగ్రెస్ పాలన నడుస్తుంది. మీరందరూ కూడా ఈరోజు 6 గ్యారెంటీలు చెప్పిన విధంగా అందులో 5 గ్యారెంటీలు కూడా నెరవేర్చిన వ్యక్తి రేవంత్ అన్న అని తెలిసా కదా. ఈరోజు ఆడపిల్లలు అందరూ కూడా అక్క చెల్లెళ్ళు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తారు. ఎవరైనా టికెట్ తీసుకొని ప్రయాణం చేస్తారా? ఇప్పటికీ ఈ రోజు వరకు 31 కోట్ల మంది ప్రయాణం చేశారు, ఉచితంగా ప్రయాణం చేశారు. ఆ ఘనత మన ప్రభుత్వంది కాదా, తెలియదా? ఎక్కడన్నా మనం ఎక్కడన్నా అమ్మగారింటికి పోయినా, కాలేజీకి పోయినా, మన పిల్లల్ని కాలేజీకు ఎక్కడికైనా స్కూల్కు పంపించినా కూడా ఎన్ని ఖర్చు అవుతాయి బస్ పాస్ తీసుకోవడానికి? 500 నుంచి 600 రూపాయలు ప్రతి నెల అవుతుండే. 500 నుంచి 600 మనకు సేవ్ చేస్తుందా లేదా ప్రభుత్వం? జీరో కరెంటు 200 యూనిట్లకు జీరో కరెంటుకి నెలకు 600 నుంచి 800 అవుతుంది. ఉచితంగా ఇస్తుందా లేదా? జీరో కరెంటు బిల్లు కడుతున్నామా మనం? 200 యూనిట్లు కడుతున్నామా? అదే ఉచితంగా ఆ రోజు కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా సిలిండర్ విలువ 1200 చేసిన వ్యక్తి వీళ్ళకి పేద ప్రజలకు ఇబ్బంది అవుతుందని మన ప్రజాప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత సబ్సిడీగా 500 ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా తెలియదా? ఇస్తుందా ఇస్తుందా? మరి గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు బీజేపీ బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు 10 ఏళ్ల నుంచి ఉన్నాయి కదా. 10 ఏళ్ల నుంచి ఈ 10 ఏళ్ల నుంచి మనకి ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చారక? 10 ఏళ్లలో రేషన్ కార్డులు వచ్చినాయి ఒకటేనా? మరి గాళ్ళు వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా? రేషన్ కార్డు వస్తే ఏం చేస్తుందమ్మా? మన గరీబులకి ఇళ్ల స్థలాలు వస్తాయి, ఇళ్ల స్థలాలు వస్తాయి, ఇందిరమ్మ పాలన ఉంటాయి, ఇందిరమ్మ హౌసెస్ వస్తాయి అని చెప్పి సోళ్ళు ఉన్నదా వాళ్ళకు? డబుల్ బెడ్రూమ్ ఎంతమంది కట్టించారా? పోయినసారి కట్టించారా? కానీ మన ప్రభుత్వం ప్రతి కాన్సెన్స్ కి 3500 ఇండ్లు శాంక్షన్ చేసింది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ప్రతి గ్రామంలో వచ్చి గ్రామ సభ పెట్టి అక్కడ ఉన్న నిరుపేదలకు అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే ఇల్లు ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉపాధి హామీ కూలీలకు కూడా తుక్కుగూడెం నుంచి రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? ఉపాధి హామీ కూలీలకు 100 రోజులు ఉంటే 46 రోజులు చేసింది ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? మీ కూలీలకు, ఉపాధి హామీ కూలీలకు రోజుకు వేతనం 400 రూపాయలు ఇస్తుంటుంది.